సో ఎట్టకేలకు telangana లో telangana లోని స్టార్ట్ అయిపోయి మనకి మహిళలను లక్షాధికారులుగా చేసేందుకు ప్రభుత్వం అమలు అడుగులు వేస్తుంది. బ్యాంకు లింకేజీలు, శ్రీనిధి రుణాలు తీసుకుని చిన్నపాటి వ్యాపారాలు కొనసాగిస్తున్న స్వయం సహాయక సంఘాలకు మరింత బలోపేతం చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే వారితో క్యాంటీన్లు పెట్టించాలని భావిస్తూ ఉంది. ముఖ్యంగా ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా సంఘాల అర్హతను బట్టి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఏటా బ్యాంక్ లింకేజ్ రుణాలు అందిస్తున్నారు.
దా పడిపోతా.
తీసుకున్న రుణాలు సక్రమంగా చెల్లిస్తే మళ్ళీ ఇస్తారు. దీంతోపాటు ప్రభుత్వ రంగ పరంగా క్యాంటీన్లు ఏర్పాటు చేసి వీటిని మహిళా సంఘాలకు సభ్యులకు కేటాయించాలని సర్కార్ ఇటీవల నిర్ణయించింది. అందరికీ తెలిసిందే. అయితే కార్యాచరణ రాయితీతో స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. ముఖ్యంగా మహిళా క్యాంటీన్లు నిర్వహించడంతో పాటు మీ సేవా కేంద్రాలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్లు, కస్టమ్ హైరింగ్, కుట్టు కేంద్రాలు, పాడి పశువుల పౌల్ట్రీ, సంచార మత్స్య అదే మనకి అదేవిధంగా విక్రయ అవుట్లెట్లు, మిల్క్ పార్లర్లు ఏర్పాటు చేసేందుకు మండలాల వారీగా ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు. ఇప్పటికే మహిళా సంఘాల సభ్యులతో ఏకరూప దుస్తులు కుట్టించే కార్యక్రమం కూడా చేపట్టారన్నమాట. సో స్థలాల కోసం అన్వేషిస్తున్నారు. త్వరలోనే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. మహిళా సంఘాలకు క్యాంటీన్ నిర్వహణ బాధ్యతలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన నేపథ్యంలో ప్లేస్లు అయితే సెలెక్ట్ చేసే వారికి మహిళా క్యాంటీన్లు పెట్టేందుకైతే స్థలాలు సేకరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నారన్నమాట. ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్లు అయితే ఇచ్చి క్యాంటీన్లు అయితే పెట్టిస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.